అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకు మన కూటమి ప్రభుత్వం cm Chandrababu Naidu గారు భారీ శుభవార్త అయితే చెప్పబోతున్నారండి. ఇక ఈ నెల 10వ తారీఖు నుంచి కూడా వాలంటీర్లను విధుల్లోకి తీసుకునే అంశం పైన అయితే చర్చించనున్నారు. ఇక వాలంటీర్లను నిజంగానే విధుల్లోకి తీసుకుంటున్నారా? ఇంతకీ వాలంటీర్లకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్స్ ఏంటి? ఇక ఇప్పటికే వాలంటీర్లు ఎక్కడికక్కడ శాంతియుతంగా ధర్నాలు అయితే చేస్తున్నారనమాట. ఈ నేపథ్యంలో మన కూటమి ప్రభుత్వం, మన cm Chandrababu Naidu గారు మనకు 10వ తారీఖున ఏం చెప్పబోతున్నారు? వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తున్నారా లేకపోతే వాలంటీర్ల వ్యవస్థను పూర్తిగా రద్దు చేయబోతున్నారా అనే బ్రేకింగ్ న్యూస్ అయితే మీకు ఇక్కడ నేను మన ఛానల్ ద్వారా తెలియజేస్తానండి. ఎక్కడా కూడా దొరకని సమాచారం అయితే మనకు మీకు నేను అందిస్తూ ఉన్నాను. తప్పకుండా ఎక్కడా కూడా వీడియోనైతే స్కిప్ చేయకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ముఖ్యంగా వాలంటీర్ల సోదరి సోదరీమణులందరూ కూడా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంతకీ మీ ఉద్యోగాలు ఉంటున్నాయా లేదా, మీ ఉద్యోగాలను రద్దు చేస్తున్నారా అనే అంశం పైన అయితే ఫుల్ క్లారిటీ అయితే వస్తుంది. మీరు ఈ వీడియో చూసిన తర్వాత తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది లైక్ బటన్. తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఈ వాట్సప్, ఫేస్బుక్ పైన నొక్కి ఈ యొక్క వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఊహించని విధంగా వాలంటీర్స్ అయితే ఉన్నారో వారికి సంబంధించినటువంటి మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటూ ఉండాలి అంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు, అంటే వీడియో కొంచెం చూసి వెళ్ళిపోతూ ఉన్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తూ ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 2 లక్షల పైచిలుకు మంది వాలంటీర్లు అయితే మనకు విధులైతే నిర్వహించేవారు. ఇక వారు విధులు నిర్వహిస్తున్నటువంటి సమయంలో మనకు ఎన్నికలైతే రావడం జరిగింది. ఇక ఎన్నికల నేపథ్యంలో దాదాపు 90,000 మంది, కొంతమంది స్వచ్ఛందంగా రాజీనామా చేశారు. అలాగే కొంతమంది ఏంటంటే బలవంతపు రాజీనామాలు చేపించారు మా దగ్గర అని కూడా మనకు ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా మనకు వారంతా కూడా వాలంటీర్లంతా కూడా ఎక్కడికక్కడ వినతి పత్రాలు అయితే ఇచ్చి మమ్మల్ని కూడా విధుల్లోకి తీసుకోండి అని చెప్పడం విధుల్లోకి తీసుకోండి అని చెప్పడం అయితే జరిగింది. కానీ మనకు కూటమి ప్రభుత్వం అయితే ఎక్కడా కూడా స్పందించలేదన్నమాట. అంటే ఇప్పుడున్నటువంటి కొత్త ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు రాజీనామా చేసిన వాలంటీర్లను అయితే పక్కన పెడుతున్నట్లే మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ ఇష్టపూర్వకంగా రాజీనామా చేస్తారు, ఎవరో చెప్తే ఎలా చేస్తారని కూడా గతంలో మనకు నాయకులు కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మనకు రాజీనామా చేసిన వాలంటీర్లను అయితే పక్కన పెట్టేసినట్లే వారి స్థానంలో కొత్త వారిని తీసుకునే అవకాశం కూడా ఉందండి. ఇక మనకు కొత్తగా మన ప్రభుత్వంలో ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు ఉన్నారో ఆ వాలంటీర్లందరికీ కూడా మనకు గుడ్ న్యూస్ అయితే తీసుకురాబోతున్నట్లు, భారీ శుభవార్తలు చెప్పబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల 10వ తారీఖున అత్యవసర కేబినెట్ మీటింగ్ అయితే జరపబోతున్నారు. ఇక ఆయన అధ్యక్షతన మనకి కేబినెట్ భేటీ అనేది ఉంటుంది. ఈ కేబినెట్ భేటీలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే వాలంటీర్లకు సంబంధించి అదిరిపోయే ఊహించని శుభవార్తనైతే తీసుకురాబోతున్నారండి. ఇప్పటికే వాలంటీర్లందరూ కూడా ఎక్కడికక్కడ శాంతియుత ధర్నాలు అయితే చేస్తున్నారు. జిల్లాల వారీగా, మండలాల వారీగా వారైతే శాంతియుతంగా ధర్నాలు అయితే చేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే దాదాపు 1,50,000 మంది వాలంటీర్లు అయితే విధుల్లో ఉన్నట్లు మనకు గ్రామ వార్డు సచివాలయ వెబ్సైట్లు అయితే మనకు ఉంచడం జరిగిందండి. ఇక వీరికి 4 నెలల జీతాలు కూడా ఇవ్వాలని కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారండి. ఇక ఇప్పటికే మనకు సీఎం గారు మొన్నటి రోజున కూడా మాట్లాడుతూ ఆయన ఒకే ప్రకటన అయితే చేశారండి. ఇక వాలంటీర్లందరినీ కూడా కొనసాగిస్తాం. ఇక ఈ వాలంటీర్లందరినీ కూడా ఏ ఏ శాఖల్లోకి సర్దుబాటు చేయాలనే విషయాన్ని అయితే ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. ఇక దీనిని బట్టి చూస్తే మనకు వాలంటీర్ల వ్యవస్థను పక్కన పెట్టేసినట్టే అని చెప్పాలండి. ఇక వాలంటీర్ల వ్యవస్థను పక్కన పెట్టారు కానీ వాలంటీర్లను అయితే పక్కన పెట్టలేదండి. ఎవరైతే రాజీనామా చేయనటువంటి 1,50,000 మంది వాలంటీర్లు ఉన్నారో ఆ వాలంటీర్లందరినీ కూడా వివిధ శాఖల్లోకి తీసుకుంటామని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే మంత్రి పార్థసారథి గారు ఇద్దరు కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు వాలంటీర్లు ఉన్నారో 1,50,000 మంది, ఈ 1,50,000 మందిని కూడా వివిధ శాఖల్లోకి తీసుకుంటామని చెప్పడం జరిగింది. ఇక రాజీనామా చేయని వారందరికీ కూడా మనకు 4 నెలల జీతాలు అయితే రావాలి. అంటే గత ప్రభుత్వం గౌరవ వేతనం కింద 5,000 రూపాయలు అయితే ఇచ్చేది. ఇక 5,000 రూపాయల చొప్పున లెక్కేసుకుంటే మనకు 4 నెలలకు 4 5 20, 20,000 రూపాయలు వారికి జీతం కూడా ఇవ్వాల్సి ఉందన్నమాట. ఇక తర్వాత నుంచి కూడా వారికి 10,000 రూపాయలు ఇచ్చే ఆలోచన కూడా చేస్తామని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మన కొత్త ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగిందండి. ఇక ఇప్పటికే మనకు ఈ నెల 10వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సంచలన నిర్ణయం తీసుకోబోతున్నట్లు కూడా మనకు సమాచారం అయితే అందింది. వాలంటీర్లకు సంబంధించి అదే నేను చెప్పాను కదా, వాలంటీర్ల వ్యవస్థను కొనసాగించే అవకాశం లేదనిపిస్తుందండి ఇక్కడ. ఎందుకంటే ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి 4 నెలలు అయిపోయింది. మనకు వాలంటీర్లకు సంబంధించి ఎటువంటి ప్రకటన కూడా చేయలేదు. ఇక పెన్షన్లు కానీ మిగిలినటువంటి ఇంపార్టెంట్ అన్నీ కూడా మనకు సచివాలయ అధికారులే మనకు ప్రజలకైతే అందిస్తూ ఉన్నారు. ఇక సచివాలయ అధికారులే మనకు వాలంటీర్ల మాదిరి పనిచేసి ప్రజలకు కావాల్సినటువంటి అవసరాలను అయితే తీరుస్తూ ఉన్నారన్నమాట ప్రభుత్వం నుంచి. కాబట్టి ఇలా ఉంది కాబట్టి పరిస్థితి మనకు వాలంటీర్ల వ్యవస్థను పక్కన పెట్టినట్లేని చెప్పుకోవచ్చు. ఇక వాలంటీర్ల వ్యవస్థను పక్కన పెట్టి ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి అంటే రాజీనామా చేయకుండా ప్రజెంట్ ఎవరైతే మనకు వాలంటీర్లు ఉన్నారో ఆ వాలంటీర్లందరినీ కూడా అదే విధంగా ఏదో ఒక శాఖల్లోకి వాళ్ళని బదిలీ చేసి వారికి గౌరవ వేతనం కింద 10,000 రూపాయలు ఇవ్వాలని కూడా cm Chandrababu Naidu గారు అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి. ఇక దీనిపైన అధికారులు కూడా కసరత్తు చేస్తున్నారు. అంటే ఏ ఏ డిపార్ట్మెంట్లోకి వీళ్ళని తీసుకోవాలి, వీరి పని ఏముంటుంది అని కూడా మనకు చెప్పబోతున్నారండి. ఇక ఏ డిపార్ట్మెంట్లోకి తీసుకున్నా కూడా వీరికి ఉద్యోగ భద్రత ఖచ్చితంగా ఉంటుందని మనకు cm Chandrababu Naidu గారు అయితే తెలియజేశారండి. ఈ విధంగా మనకు వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో సోదర సోదరీమణులందరూ కూడా ఈ యొక్క విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకోండి మీరు. ఎందుకంటే మీ గురించి మన సీఎం గారు అయితే ఆలోచిస్తూ ఉన్నారు, తప్పకుండా మీకు న్యాయం జరుగుతుందని కూడా ఆయన ఇప్పటికే పలుమార్లు అయితే విజ్ఞప్తి అయితే చేశారు. సచివాలయ వ్యవస్థ లేనట్టునే చెప్పుకోవచ్చండి. ఇక మనకు వాలంటీర్ల వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ కాదు, వాలంటీర్ల వ్యవస్థ లేదనే చెప్పుకోవాలి. ఈ వాలంటీర్లను వ్యవస్థను పక్కన పెడతారు, వాలంటీర్లను కాదు వాలంటీర్ల వ్యవస్థను పక్కన పెట్టేసినట్లే అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక వాలంటీర్ల వ్యవస్థపై కూడా మనకు ఎన్నో రకాలుగా రూమర్స్ అయితే రావడం జరిగింది. అంటే అందరూ కూడా వైసీపీ కార్యకర్తలేనని, ఇప్పుడు రాజీనామా చేసిన వారు కూడా పూర్తి స్థాయిలో వైసీపీ కార్యకర్తలేనని, దాదాపు 90,000 మంది కూడా అందుకనే రాజీనామా చేశారని కూడా ప్రభుత్వం దృష్టిలో అయితే పడింది. ఈ నేపథ్యంలోనే మనకు వాలంటీర్ల వ్యవస్థనే పక్కన పెట్టేసి వాలంటీర్లు ఎవరైతే రాజీనామా చేయని వాలంటీర్లను వారిని మాత్రమే కొనసాగించాలని కూడా ఇక్కడ సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు cm Chandrababu Naidu గారు. ఏదేమైనా కూడా ఈ నెల 10వ తారీఖున జరిగే కేబినెట్ భేటీలో మనకి ఈ వాలంటీర్లకు సంబంధించినటువంటి కీలక ప్రకటన వెలువడే అవకాశం అయితే ఉంది. అప్పటి వరకు కూడా వేచి చూడండి వాలంటీర్ల సోదరి సోదరీమణులందరూ. ఇది అప్డేట్. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను.